30 ఏండ్ల పోరాటంలో విజయాన్ని ముద్దాడుతున్న తరుణంలో ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి అండగా నిలవడం ఒక సామాజిక బాధ్యతగా భావించి ఈ బీసీ కవులు, కళాకారుల, జర్నలిస్టుల ఐక్యవేదిక తరఫున మేము ఫిబ్రవరి 7న జరిగేటువంటి 1,00,000 డప్పులు 1000 గొంతుల ఉద్యమానికి మద్దతుగా, ఆ ప్రదర్శనకు మద్దతుగా ఈ 33 జిల్లాలు తిరిగే కార్యక్రమం పెట్టుకున్నాం. ఆ క్రమంలో ఎన్నో సామాజిక పోరాటాలకు, ఎన్నో ఉద్యమాలకు నిలయమైనటువంటి ఈ సిరిసిల్ల గడ్డ మీద నుంచి నిలబడి మాట్లాడడం అనేది, మద్దతు తెలియడం అనేది మా అదృష్టంగా అనుకోవచ్చు, లేకపోతే మా బాధ్యతగా అనుకోవచ్చు. ఆ క్రమంలో ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి బీసీ కవులు, కళాకారులు, మిగతా మేధావులు అందరూ కూడా ఫిబ్రవరి 7న జరిగేటువంటి మహాప్రదర్శనను జయప్రదం చేయాల్సిందిగా, వాళ్లకు అండగా మనం పోవాల్సిందిగా, వాళ్ళకు మద్దతుగా మనం నిలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సిరిసిల్ల గడ్డ మీద నుంచి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఈ మా వేదిక తరఫు నుంచి. అలాగే బీసీలలో ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళ హక్కులు, వాళ్ళ వాటా కోసం కూడా మిగతా సమాజం, ప్రధానంగా ఎంఆర్పిఎస్ కూడా బీసీ ఉద్యమాలకు అండగా నిలబడాలి. వాళ్ళ వాటా సాధనగా అయితే ఏదైతే జరుగుతుందో రాజకీయంగా కానీ సామాజికంగా కానీ అణగారిన కులాల్లో ఉన్నటువంటి మిగతా బీసీలలో జరుగుతున్నటువంటి అంశాల్లో కానీ మందకృష్ణ గారి నాయకత్వంలో కానీ ఎంఆర్పిఎస్ ఉద్యమం పూర్తిగా కూడా అండగా నిలబడాలని కోరుకుంటున్నాం. జోహార్ అమర వీరులకు! మాదిగ మా వీరులారా, ఆది జాంబవుని వారసులారా.
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
మాదిగ మా వీరులారా, ఆది జాంబవుని వారసులారా.
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
అలు పెరుగని యోధులారా, అసువులు బాసిన అమరులారా.
అలుపెరగని యోధులారా, అసువులు బాసిన అమరులారా.
జోహార్ అమర వీరులకు! జోహార్ అమర వీరులకు! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై మాదిగ!
జై మాదిగ.